హలో ఆయన
ప్రజెంట్ జానీ మాస్టర్ది రిమాండ్ గడువు పొడిగించినారు, దాని గురించి ఏమంటారు?
అర్థం కాలేదు అమ్మ సార్.
రిమాండ్ మరి పొడిగించుకారు నెక్స్ట్ మంత్ కి.
అవును నిజం అన్న, అంటే ఇప్పుడు ఏదో కస్టడీలో ఉన్నారో, సో ఇంకా రేపు కూడా ఎల్లుండి కూడా కస్టడీ ఉండే ఛాన్స్ ఉంది. సో అవునన్నా కాదన్నా కస్టడీలో ఒక నిన్న చెప్పా, ఈరోజు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే జానీ మాస్టర్ చాలా మంది మీడియా వాళ్ళు రాస్తున్నారు, ఏది పడితే వాళ్ళు రాస్తున్నారు, ఏది పడితే వాళ్ళు నిజంగా టీఆర్పీ కోసం ఏది పడితే వాళ్ళు రాస్తున్నారు. జానీ మాస్టర్ తప్పు ఒప్పుకున్నాడు, జానీ మాస్టర్ జైలుకు పోయిండు, జానీ మాస్టర్ పక్క జైలు వచ్చి జానీ మాస్టర్ కొట్టిర్రు, జానీ మాస్టర్ మీద
కాసేపట్లో అమ్మేలు.
ఈ రకంగా యూట్యూబ్ వాళ్ళు రాయడం జరుగుతుంది. కానీ నిజంగా మనం ఉన్న వాస్తవాలు ఏమైనా మనం గ్రహించాలి కాబట్టి సో ఈరోజు చూడండి యూట్యూబ్ వాళ్ళు నిజంగా ఈ రకంగా చేయడం అనేది చాలా అసలు బాగుంటుంది. సో ఈ రోజు వచ్చిన కస్టడీలో అని చెప్పాడు, క్లియర్ గా చెప్పాడు జానీ మాస్టర్ ఇక్కడ ఒప్పుకోలేదు. ఈరోజు వాళ్ళ వైఫ్ అదే చెప్పింది, తను అన్నది మా భర్త ఎప్పుడు ఒప్పుకోలేదు అని చెప్పింది. సేమ్ టైం కూడా ఈరోజు చూడండి తను క్లియర్ గా చెప్పాడు, నేను ఎటువంటి ఒప్పుకోవట్లేదు. సో అమ్మాయి ఎప్పుడైతే మైనర్ ఉన్నప్పుడు తన మీద అత్యాచారం చేసినా, తను ఏదైతే కేసు పెట్టిందో నేను 100% తన మీద అత్యాచారం చేయలేదు. తనంతో తానే నా దగ్గరికి వచ్చింది, తనంతో తానే నన్ను ఇంట్రడ్యూస్ చేసుకుంది. తన టాలెంట్ గుర్తించి నేను ఫస్ట్ టైం కొరియోగ్రాఫర్ ఛాన్స్ ఇచ్చిన, ఎవరు ఇవ్వకున్నప్పుడు నేను తన టాలెంట్ గుర్తించి ఛాన్స్ ఇచ్చిన. అదే సేమ్ టైం తనతో తిరిగిన కొన్ని రోజుల తర్వాత నన్ను పెళ్లి చేసుకుని ఇబ్బంది పెట్టింది. ఇదే విషయాన్ని నేను సుకుమార్తో డిస్కస్ చేసిన, సుకుమార్ కూడా తనకు చెప్పిండు, ఆయన కూడా అమ్మాయి కన్విన్స్ అవుతలే అని ఈరోజు నాకు కస్టడీలో తెలిసింది. సో ఈ కస్టడీ మేబీ రేపు వరకు ఉండే ఛాన్స్ ఉంది కాబట్టి సో చూద్దామండి. సో నిజాయితీ నీతి ఎక్కడైనా అన్యాయం జరిగితే మాత్రం 100% ఒక న్యాయచితాలు ఉంటాయి కాబట్టి సో నిజాయితీ ఉన్న వ్యక్తి, న్యాయం ఉన్న వ్యక్తికి న్యాయం జరుగుతుంది నాకు నమ్మకం ఉంది కాబట్టి సో ఈ రోజు మీరు చూడండి.
అంటే అమ్మాయి ఏ సపోర్ట్ అంటే ఎవరో ఒకరు సపోర్ట్ ఉంటేనే అక్కడ వరకు కేసు పోయి పెడతారు కానీ ఏ సపోర్ట్ లేకుండా ఒక సోలోగా సింగిల్ గా అమ్మాయి పోయి కేసు పెట్టాలా, ఇట్లా కోర్టు చుట్టూ తిరగాలంటే కొద్దిగా ఉంటుంది కదా.
సో నైస్ అండి, చాలా మంచి క్వశ్చన్ అడిగారు మీరే, చాలా మంచి మంచి క్వశ్చన్ అడిగారు. మీరు చూడండి, ఒక అమ్మాయికి అంత సపోర్ట్ లేకుండా, తన వెనుక ఏదో పెద్ద బలం లేకుండా అమ్మాయికి ఎంత ఐడియా వస్తుంది అంటే, అమ్మాయి ఇక్కడ మధ్యప్రదేశ్ నుంచి వచ్చినది, మన తెలుగు అమ్మాయి కూడా కాదు, మధ్యప్రదేశ్ వచ్చిన అమ్మాయి 0 ఎఫ్ఐఆర్ పెట్టాలని తనకి ఎలా తెలుసు? రాయదుర్గ పోలీస్ స్టేషన్ పెట్టింది. 0 ఎఫ్ఐఆర్లో కూడా మీరు చూడండి అన్ని కూడా మైనర్ సంబంధించిన కేసు, పోస్కో చట్టం పెట్టింది, పోక్సో చట్టం అది అంటే బిలో మైనర్ ఉన్న వాళ్ళకి కేసు పెడతారు అనమాట. అంటే అది కారాగార శిక్ష, చాలా పెద్ద శిక్ష అది, మన లా చదువుతున్న వాళ్ళకి బాగా తెలుస్తుంది అది. సో అట్లాంటి అమ్మాయికి అంత పెద్ద కేసులు ఎలా తెలుసు? మా 324, 376, 506 కేసులు పెట్టింది. అంటే అత్యాచారం చేసింది, దాడి చేసింది, బెదిరింపు చేసింది అనే కేసులు పెట్టింది. సో నిజంగా తన వెంట ఏదో పెద్ద బలమే ఉంది, తన వెంట ఏదో పెద్ద మూవీ ఇండస్ట్రీ వాళ్ళు సపోర్ట్ ఉంది అట్లా క్లియర్గా అర్థమైంది. సో ఎనీవే అంటే నేను చెప్తాను యాజ్ ఏ ప్రజల పర్స్పెక్టివ్ తప్పు చేసిన జానీ మాస్టర్ అయినా సరే అమ్మాయి అయినా సరే తప్పు చేసిన శిక్షించాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఒకళ్ళు తప్పు చేయకుండా మాత్రం ఈ రోజు కొన్ని అక్కడక్కడ వింటున్నా అమ్మాయి కేసు రిటర్న్ తీసుకుంది అన్నారు. సో నిజంగా మీకు నచ్చినంత మీరు తిరిగారు, మీరే చూడు చాలా మంది అన్న ఇప్పుడు రాష్ట్రం నుంచి మొదలైన ఇష్యూ, రాష్ట్రం నుంచి మొదలైన అంటే ఏంటంటే వాళ్ళు తిరుగుతారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, వాళ్ళు అక్కడక్కడ పోతారు, మాట్లాడుకుంటారు, వీళ్ళే అంత ఫీల్ అవుతారు, గురువు అంటారు, మళ్ళీ ఇంటికి స్టేజ్ మీద వచ్చి ఆ వీళ్ళే నా దేవుడు నా గురువు అంటారు, మళ్ళీ ఆయన మీద కేసు పెడతారు. సో నిజంగా ఒక ట్రెండ్ మారిపోయింది కాబట్టి సో నిజంగా తప్పు చేస్తే ఆ అమ్మాయి పైన కూడా పరువు నష్ట దాయం వేయాలి, తప్పు జానీ మాస్టర్ దాని మాస్టర్ మీద శిక్షించాలని కోరుకుంటున్నాం అన్న.
Okay, thanks అన్న.
Okay done.